ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ప్రార్థన.
పరలోకమందున పరమ తండ్రి, పాపుల రక్షక, పాపుల పాలటి దైవమా, మహోన్నతుడా, మహోపకారి, దేవాది దేవ, రాజాది రాజా, యేసయ్య తండ్రి, మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. నేను పాపులను రక్షించుట కొరకు తండ్రి ఆ మోయలేని సిలువను మీరు మోసి ఆ సిలువ మనపై రక్తము ధారలుగా కార్చి నేను పాపులను రక్షించారు కదా ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. వేలాది వందనాలు ప్రభా. ఇప్పుడు తండ్రి మీ యొక్క సేవకురాలు ఆలిస్ పొన్నుస్వామి గారు తండ్రి సువార్తను ప్రకటించబోతున్నారు ప్రభా. నేను ఆమెకు లోతైన మర్మాలు తెలియజేసి కంఠస్వరాన్నిచ్చి చక్కగా నేను సువార్తను ప్రకటించినట్లు ఆమెను ఆశ్రయించండి ప్రభా. నేను నిన్న చూసిన వారందరూ నేను స్వస్థపడినట్లు వాళ్ళ కష్టాలు బాధలు తీర్చి వాళ్ళు ఆశ్రయించండి ప్రభా. మీకే స్తుతి స్తుతి స్తోత్రము తండ్రి. ఇప్పటి వరకు నేను మీరు నేను పాపలందరినీ రక్షించిన కొరకు వేలాది వందనాలు ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రాలు చెల్లించుకుని రానయ్యన్న యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఫాస్టింగ్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున దేవునికి స్తోత్రం, మీకందరికీ వందనాలు. వాక్యానికి ముందు సహోదరి గురించి రెండు మాటలు. సహోదరి దేవుని నమ్మక ముందు విగ్రహారాధన చేస్తూ దేవునికి దూరంగా ఉన్నప్పుడు దేవుడు ఆమెను ఏర్పరచుకొని మహిమగల సువార్త ప్రకటించమని దేవుడు చెప్పగా ఆమె ఆ విధముగా సువార్త ప్రకటిస్తూ వచ్చెను. పరిశుద్ధాత్మ చేత నింపబడిన ఆ సహోదరి ఎన్నో కృపావరాలతో స్వస్థత వరము, వాక్య పరిచర్య వరము, దెయ్యము పట్టిన వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి విడుదల, క్యాన్సర్ గడ్డలు, గర్భసంచి వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి స్వస్థత కలిగెను. అలాగే పల్లె పల్లెల్లోనూ తిరిగి సువార్త ప్రకటించారు, వీధి వీధుల్లో పత్రికలు పంచారు, వీధి సేవ చేశారు, జైలు పిల్లలకు వెళ్లి సువార్త ప్రకటించారు. ఈ విధంగా డ్రామాల ద్వారా, సండే స్కూల్ పిల్లల ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని కొరకు చక్కగా వాడబడుతున్నారు. మాంత్రికులు, చేతబళ్ళు చేసిన వాళ్ళు ఈ విధంగా వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు వారికి కూడా విడుదల కలిగింది. దేవుని శక్తి ద్వారా ఆమె సువార్త ప్రకటిస్తుండగా ఈ విధంగా ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు దేవుడు ఆమె చేత చేయిస్తూ సువార్త సేవ చేయించుకుంటున్నారు. అన్యుల మధ్య పరిచర్య చేసినప్పుడు అన్యులందరూ దేవుని దగ్గరకు వచ్చి ప్రభుని నమ్ముకుంటున్నారు. తెలుగు తెలియని ఒక సహోదరి దేవుని స్వరము విన్నప్పటి నుంచి తెలుగు భాష నేర్చుకుని తెలుగుతో మాట్లాడుతూ మినిస్ట్రీ చేస్తూ దేవుని కొరకు ఎంతో నమ్మకంగా సేవ చేస్తున్నారు. ఇప్పుడు దేవుని వాక్యం అందిస్తారు, విని దేవుని మహిమ.
దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారు కదా? శ్రమల్లో ఉండారా? గత వారంలో విన్నారు కదా, శ్రమ వచ్చినప్పుడు ఏం కలుగుతుంది? ఆయన ఆశ్రయించినప్పుడు సురక్షితంగా నెమ్మదిగా ఉంటాము. అందుకే శ్రమ వచ్చేది. మనం నెమ్మదిగా ఉండడానికే శ్రమలు వస్తాయి. బాధలు, కొరతలు, కష్టాలు, కన్నీరు, నిందలు, అవమానములు వస్తూ ఉంటాయి. కనుక వాటి అన్నిటికీ దేవునికి దగ్గర అవుతాము.
ప్రార్థన, ఆయన సన్నిధి మనం ఆశ్రయిస్తాము, మంచిది కదా. ఈ ఎపిసోడ్కు కూడా సహాయపడిన ప్రియులు ఉన్నారు. ఎల్లోజరావు బ్రదరు మోనికాకు సంతానం కావాలని ప్రార్థిస్తాము. శేఖరు, ఉషా కుటుంబం వారికి కూడా నా నిండైన వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రియదర్శిని, శ్వేత సహోదరి వాళ్ళ బాబు, మరి ఒక బాబు కూడా కావాలని నేను కోరిక. అలాగే తల్లి విశాలాక్షి సహోదరి మచిలీపట్నం, పెద్ద కుమారుడు మనోహర్, లావణ్య వాళ్ళ పిల్లల కుటుంబం వారికి కూడా దేవుని దీవెనలు. ప్రియదర్శినికి మరి మరి దేవుని ఆశీర్వాదాలు, ఫ్యామిలీకి కుటుంబానికి కొరతలన్నీ దేవుడు నింపబడి దీవించును గాక. రుక్మణి చిరంజీవి గారు సహోదరి కూడా వందనాలు. ఫ్యామిలీ మొత్తం కుమారుడు కుమార్తె కుటుంబాలని దేవుడు ఆశీర్వదించి వాళ్ళు చేసే పనుల్ని దీవించును గాక. కణ్మణి సహోదరిని బట్టి కూడా స్తుతిస్తున్నాను. గవర్నమెంట్ జాబ్ రావాలి నా కోరిక, దేవుడు తప్పకుండా ఇస్తాడు. భాను వాళ్ళ భర్త పిల్లలు వారికి దేవుని దీవెన ఆశీర్వాదాలు. అదేవిధముగా సుచిత్ర రీగల్, సుజీ మోసస్ వాళ్ళ కుటుంబాన్ని కూడా దేవుడు ఆశీర్వదించి సంధ్య వాళ్ళ ముగ్గురికి సంతానం దేవుడు అనుగ్రహించి గర్భఫలం ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే బ్రదరు డేవిడ్ బ్రదరు ఆ కుటుంబానికి కూడా నా వందనాలు. మంచి ఆరోగ్యం దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాను. దేవుడి దీవెనలు సంపూర్ణంగా వాళ్ళకు అనుగ్రహింపబడును గాక. వాక్యానికి వెళ్దాం ప్రియులారా. ఆది కాండము 6వ అధ్యాయము 11వ వచనం. రెండవ నోవా వయసు యొక్క 60 వందల సంవత్సరము రెండవ నెల 17వ దినమున మహాజలముల ఊటయు ఆ దినమందే విడవబడెను, ఆకాశపు ధూములు విప్పబడెను. ప్రార్థించుకుందాం. జీవగల దేవానికి వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ప్రభా, ఇదిగో తండ్రి, విప్పబడే దినము ఆకాశముల వర్షములు నాయనా భూమి మీదకి ఆ దినమందే విప్పబడింది. అందుని బట్టి స్తుతిస్తున్నాను, స్తోత్రిస్తున్నాను. ప్రేమగల తండ్రి, ఈ వర్షము మీకు అవిధేయులైన వారికి ప్రభా నశించడానికి, అయితే నీతిమంతుడి యొక్క కుటుంబం రక్షణలోకి నడిపించడానికి మీరు విప్పారు. అందుని బట్టి స్తుతిస్తున్నాను. ఈ వాక్యాన్ని వివరించుటే యోగ్యత నాకు లేదు నాయన. మర్మాలు రహస్యాలు పలికే దేవుడివి కనుక పరిశుద్ధ ఆత్మదేవ మీరే వచ్చి మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా రక్షకుడని యేసు నామములో సహాయం కోరి అతి వినయంతో అడిగి వేడుకుంటున్న పరలోకముందున్న మా తండ్రి, ఆమేన్. ప్రియులారా, నోవా 6వ అధ్యాయము 8వ వచనములో, అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను. దేవుని కృప, మనం ఇచ్చిన రక్షణ కూడా దేవుని కృపే, ఆయన వరం.
అంతేకాదు ప్రియులారా, నోవాహు దేవునితో కూడా నడిచేను అని ఉంది 9వ వచనములో. నోవా వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడను, తన తరములలో నిందారహితుడనై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచిన వాడు. అబ్బా, దేవునితో కూడా నడిచాడు. ఇంకొక ఆయన ఉన్నాడు కదా, 5వ అధ్యాయం 22, 23లో హనోకు మాట్లాడుతూ వెళ్ళి ఉంటారు కదా స్నేహితుల్లాగా, మాట్లాడుతూ వెళ్ళి దేవుడు ఇంటి దగ్గరికి వచ్చే లోపల రా వెళ్ళిపోదామని ఉంటాడు ప్రభు దేవుడు. అందుకే హనోకు మెతూషాలను కనిన తర్వాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనేను. హనోకు దినములన్నీ 365 ఏండ్లు. అంటే రక్షణ పొంది దేవునితో నడిచే ఏండ్లు. పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, కుటుంబం ఉంది కదా, మనకు కూడా ఉన్నారు. కానీ మనము నడవలేకపోతున్నాము. సమస్య కుటుంబంలో పిల్లల ద్వారా, భర్త ద్వారా, భార్య ద్వారా, తల్లిదండ్రుల ద్వారా రకరకాలుగా వస్తూ ఉంటాయి ప్రియులారా, గత వారం ధ్యానించినట్టుగా. అయితే నీతిపరుడుగా దేవునితో నడిచాను కదా మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఆకాశం విప్పబడింది, ఆ దినమందే విప్పబడెను. దేవుని అంగీకరించకుండా పెడచెవిన పెట్టిన వారు, దేవుని మీద నమ్మకం లేని వారు నశించడానికి విప్పబడింది ఆకాశం. ఆకాశం విప్పబడినది. తర్వాత వాన వర్షం వచ్చి నాశనమైనట్టుగా మనం చూస్తా ఉన్నాం కదా. ఆకాశం ఆ దినమందే విప్పబడింది. అయితే వీళ్ళ కుటుంబం మాత్రం విధేయత లోబడినారు. దేవుని కృప, ఆయన సంతోషం కాబట్టి రక్షణ, కుటుంబం అంతా రక్షింపబడింది. వాళ్ళు గుడారం కట్టుకున్నారు, ఓడ కట్టారు, దేవుడు చేసిన పని చేశారు, దేవుని వాక్యానికి అంగీకరించారు, విధేయత చూపించారు. అందుకే వాళ్ళకి రక్షణ కలిగినది. నిర్గమకాండము 16వ అధ్యాయంలో 4వ వచనం, నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారము కురిపించెదను, వారు నా ధర్మశాస్త్రమును అనుసరించి నడుతురో లేదో అని నేను వారిని పరీక్షించినట్లు ఈ ప్రజలు వెళ్ళి ఏనాటి భత్యము ఆనాడే కూర్చుకొనవలెను. అబ్బా, అంటే ఇక్కడ ఎందుకు ఆకాశం నుండి ఆహారం కురిపించాడు? అక్కడ ఆకాశం నుండి వర్షం కుమ్మరింపబడింది, విప్పింది, ఆ రోజే విప్పాడు రక్షణ కొరకు. అయితే ఇక్కడ ఏం చేశారు? నడుస్తారో లేదో అని పరీక్షించడానికి కొరకు ఇశ్రాయేలు జనాలు విమోచింపబడ్డారు కదా ఐగుప్తు నుండి. మనం ఈ లోకం నుండి విమోచింపబడాలి. ఐగుప్తు నుండి విమోచింపబడి దేవుడు ఏం చేశాడు? కనాను చేరాలా అని మంచి పాలు తేను ప్రవహింప దేశం అది అన్నారు. ప్రియులారా, విమోచింపబడిన వారు కనాను చేరక మధ్యలోనే అరణ్యంలోనే నశించింది. అరణ్యములో శ్రమ, ముళ్ళు, రాళ్ళు, రప్పలు, అయినా బండలోంచి నీళ్ళు ఇచ్చాడు దేవుడు. అయినా ఏం జరిగింది? ఆ పైనుంచి దేవదూతలు తినే ఆహారాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం ప్రియులారా. అది ప్రతి దినం ఏరుకోవడానికి సోంబరితనం చేసి ఏం చేశారు? దేవుని మాటకు అవిధేయులై ఏరుకొని పెట్టుకున్నారు, దాచిపెట్టారు. మరుసటి రోజుకు కుళ్ళిపోయింది, పురుగులు పట్టిపోయినాయి. అదే అన్నాడు కదా, పరీక్షించుతాను అంటాడు. నా మాట అంగీకరిస్తారు. ఏదేంట్లో కూడా అదే పనే. వీళ్ళు పరీక్షించాలి, చూస్తాం, తినొద్దు, చచ్చిపోతావు తింటే అన్నాడు. ఖచ్చితంగా చెప్పాడు. వాళ్ళు శరీరంగా చావలేదు, మట్టిగా కాలేదు, కానీ ఆత్మీయంగా చనిపోయారు. దేవుని చూడలేని కనులు. చనిపోతే మనం చూడలేం కదా ఎవరిని. అలాగే దేవుని చూడలేక మహిమ కోల్పోయారు, నిత్య జీవం కోల్పోయారు, యుగ యుగాల జీవితం కోల్పోయారు. అదే అక్కడ జరిగింది ప్రియులారా. అలాగే చనిపోయారు వాళ్ళు, పరలోకం చేరకుండా, నిత్య జీవం పొందకుండా. దేవుడు చెప్పాడంటే అది కరెక్ట్గా ఉంటుంది. అయితే ఒక చక్కటి మార్గం తెరిచాడు. ఏమిచ్చాడంటే ఒక జంతువుని అక్కడ చంపి వస్త్రం కుట్టేసి బయటకు పంపించాడు. ఆ చంపడమే, రక్షణ వస్త్రం ఇవ్వడమే లోకానికి యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చాడు, మానవ రూపంగా దిగి వచ్చాడు. ప్రియులారా, ఆయన ఎందు విశ్వాసం ఇచ్చిన వాళ్ళకి రక్షణ వస్త్రం, ఉల్లాస వస్త్రం, పెళ్లి కుమార్తె వస్త్రం, మీరు నడుచుకుంటే సత్క్రియ వస్త్రం కూడా దొరుకుతాయి. కనుక అలాగ జరిగింది అక్కడ. మరి ఇక్కడ ఆకాశం విప్పబడింది, ఆహారం. కానీ వాళ్ళు అంగీకరించక ఏం చేశారు? మధ్యలోనే అరణ్యంలోనే శ్రమ చేత కురింగిపోయినట్టుగా మనం చూస్తున్నాం. కీర్తనలు 78లో 23వ వచనము, అయినను ఆయన పైనున్న ఆకాశములకు ఆజ్ఞాపించెను, అంతరిక్షము ద్వారములను తెరిచెను. రిబ్బా స్తోత్రం, స్తోత్రం దేవా. వాళ్ళు చూడండి, నమ్మకం ఉంచలేదు, అయినను అంతరిక్ష ద్వారాలు తెరిచాడు. ఆహారమునకై ఆయన వారి మీద మన్నా కురిపించెను, ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను. దేవదూతల ఆహారం నరులు భుజించిరి, భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను. చూసారా ప్రియులారా, ఆకాశం ఎలాగ తెరవబడింది, ఎలాగ ఎంత ఆశీర్వాదం కుమ్మరించాడు. నమ్మకపోయినా, విశ్వాసం ఉంచకపోయినా, ఆజ్ఞ అతిక్రమించినా ఈ లోక శరీర ఆహారం దొరుకుతూనే ఉంటాయి. వస్త్రములు, నీడ, నివాసము అన్నీ మీకు దొరుకుతాయి.
నమ్మకపోయినా, అవిశ్వాసంతో ఉంటే, విశ్వాసం లేకపోయినా దొరుకుతాయి, ఇస్తాడు. నిజంగా యెషయా గ్రంథంలో 55:10 మనం చూస్తాము. ఏం చూస్తామంటే, వర్షం వచ్చి భూమిని తడిపి ఎలాగ ఫలమిస్తుందో అలాగ నా నోట వచ్చే మాటలు ఊరికే పోదన్నాడు. ఆ మాటలు జీవగల మాటలు, అమూల్యమైన మాటలు ఒక్కరు హృదయంలో పడితే అది ఫలిస్తాయి, అంగీకరిస్తే ఫలిస్తాయి. అవును ప్రియులారా, కనుక దేవుడు మనకు ఉచితమైన దీవెన అనుగ్రహించి ఉన్నాడు. మరి దేవదూతల ఆహారము భుజించారు, కానీ అరణ్యంలో శ్రమ కలిగే లోపల కూరగాయలు లేదు, కూరగాయలేనా, ఆహారం లేదా అలా చెప్తూ ఉన్నప్పుడు దేవుడు ఆశ కూడా నెరవేర్చాడు. పూరేళ్ళు పంపి వారు కడుపార తిని, 29-30 వచనం, వారు ఆశించిన దానిని ఆయన అనుగ్రహించెను. మరి ఆశ తీరక మునిపే ఆహారం ఇంకా వారి నోళ్లలో ఉండగానే దేవుని కోపం వారి మీదకి దిగెను. వారిలో బలిసిన వారిని ఆయన సంహరించెను. ఇశ్రాయేలులో యవ్వనులు కూలిరి. బాదేవా, ఎంత బాధ కదా ప్రియులారా, ఎంత వేదన చూసారా? కనుక ఆయన కోపం వచ్చేంత వరకు మనము సగించి ఓర్చుకొని ఉండాలి. ఆయన తిరుగుబాటు చేయకూడదు, సణగకూడదు, గొణగకూడదు. ఏందిరా ఇది ఇలా వచ్చింది నాకు, ప్రార్థన చేస్తాం కదా, చర్చికి వెళ్తాం కదా, యేసుప్రభుని నమ్ముకున్నాను కదా, ఎందుకు ఇలా జరగాలి అని మనం అనుకుంటూ ఉంటాం కదా, చాలాసార్లు అనుకుంటుంటాం. అయితే నిజంగా అలా అసలు అనకూడదు ప్రియులారా. అలా అనుకుంటా ఉంటే నిజంగా ఆత్మీయంగా చనిపోతాం, ఒక్కొక్కసారి వెనక తీస్తాం. అందుకే హెబ్రీ 10:38 చెప్పాడు, నాకు వెనక తీస్తే నాకు సంతోషం ఉండదు అంటాడు. కానీ మీరు నశించిన దానికి వెనక తీరు, కానీ నా ఆత్మకు సంతోషం కలగదు. కనుక దేవుని దుఃఖపరచకూడదు ప్రియులారా. ఆయన ఒక్కసారి ఎఫెసీ 1:13 విశ్వాసం అనే యేసుక్రీస్తు రక్షణ సువార్త విన్నప్పుడు పరిశుద్ధాత్మ ముద్ర వేసుకుంటాడు. ఆ ముద్ర ఇది నా సొత్తు, ఇది నా సొత్తు ఇది అని వేస్తాడు ప్రియులారా. అలా వేసినప్పుడు మన దేవుని పిల్లలము కదా, అలా ఉన్నప్పుడు ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఇప్పుడు అమ్మా నాన్న కొట్టరా, తప్పు చేస్తే తిట్టరా, సరిచేయడానికి పిల్లల్ని, మరి ఆ పిల్లలే కదా పెద్ద అయితే మళ్ళీ వాళ్ళని చూడాలి, తల్లిదండ్రులు చూడాలి. కనుక ప్రియులారా, అలాగే హెబ్రీ 12లో రాయబడింది, మరి మామూలుగా శరీరంగా ఉన్న తల్లిదండ్రులే మేము శిక్షించినప్పుడు ఆత్మీయ తండ్రి శిక్షించడా అని రాయబడింది. అది మేలు కొరకే అని రాయబడింది. ఎంత చక్కగా ఉంది ప్రియులారా. కనుక మనము శ్రమ కలిగినప్పుడు సనకుండా గొనకుండా ఆయన ఆశ్రయించాలి, ఆయన సన్నిధిలో మనం ఉండాలి. అలా ఉండి నమ్మకంతో ప్రార్థించినప్పుడు దేవుడు మనకు సహాయకుడుగా ఉంటాడు. సరే, పాత నిబంధన గ్రంథంలో మలాకియా గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనం, నా మందిరములో ఆహారం ఉండునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. చూసారా ప్రియులారా, దేవుని మందిరానికి తీసుకురావాలి అని దేవుడు చెప్తున్నాడు ఇక్కడ. ఎందుకంటే మనం ఇప్పుడు దశమ భాగమే కాదు, సమృద్ధిగా ఎంత కలిగి ఉంటే అంతే వేయమని చెప్పాడు కదా కొత్త నిబంధనలో. కానీ ఇక్కడ మాత్రం 10వ భాగము అని చెప్పాడు మలాకీ పాత నిబంధన గ్రంథం ప్రకారము. అలాగ మనము వేసి ఆకాశపు తెరవబడింది ధనం సమృద్ధిగా ఇవ్వడానికి. ఎంత గొప్ప దేవుడు ప్రియులారా. అలాగ తెరవబడి సమృద్ధైన ఆహారము మనకు అనుగ్రహించాడు. సమృద్ధిగా ధనము మనకిస్తాడు, ధనవంతుడు. అందుకే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక రాయబడింది, అక్కడ ఒక మాట రాయబడింది 9:8 వచనములో, నేను మిమ్మల్ని ధనవంతులుగా చేయడానికే ఎలా వచ్చాను, ఐశ్వర్యవంతుడుగా ఉండి దేవుడు మన కొరకు. కొరింథీయులకు 2వ పత్రిక 8-9 వచనం, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. దిగి వచ్చేశాడు. ఆకాశ వాకిళ్ళు విప్పి పట్టజాలనంత ధనము దీవెన ఇవ్వడానికి, కుమ్మరించడానికి క్రొత్త నిబంధనలో దిగి వచ్చేసాడు ప్రియులారా. మత్తయి సువార్త చూడండి, అక్కడే రాయబడింది 3వ అధ్యాయము 16వ వచనము, యేసు బాప్తీసు పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను, ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె తన మీదికి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. దేవునికి స్తోత్రములు. పాత నిబంధన గ్రంథంలో చక్కగా మరి మానవులు నశించడానికి ఆయనకు అవిధేయులైన వారిని ధూము తెరవబడింది ఆకాశం.
రెండోదిగా ఆహారము, ఆయన విమోచింపబడిన వారికి ఆహారం ఇవ్వడానికి, పరీక్షించడానికి ఆ వాక్యాన్ని అంగీకరిస్తారా లేదా, ఆజ్ఞలు అంగీకరిస్తారా లేదా అని ఆహారం ఇచ్చాడు. కానీ వాళ్ళు సణుగులు గొణుగులు అలాగే ఉన్నాయి. అంతేకాదు ప్రియులారా, మళ్ళీ ఏం చేశారు? దేవుని వాక్యానికి అవిధేయులయ్యారు. కాబట్టి కొరతలు, కొదవ, అత్యాశ వచ్చింది కాబట్టి మరణించారు కొంతమంది. సనిగారు, గొణిగారు, ఇదేనా ఇచ్చేది, కూరగాయలేనా, మాంసాహారం లేదా అని అలా చేశారు. ఇచ్చినందుకు తృప్తి పొందాలి, సంతోషంగా ఉంటాము. కనుక దేవుని కోపానికి చోటు ఇవ్వకండి ప్రియులారా, సాతానుకు చోటు ఇవ్వకండి. కనుక ప్రియులారా, మలాకీ గ్రంథంలో మరి ధనం పరలో ఆకాశం తెరవబడింది. ఈ లోకపు ధనం ఇవ్వడానికి సమృద్ధిగా పరలోక ధనం కూడా ఇస్తాడు. పరలోక ఆశీర్వాదం, ధననిధి అది మనకు వాక్యమే, జీవగల వాక్యమే. కనుక అందుకే మత్తయి సువార్తలో ఆయన ఆకాశం తెరవబడేను, ఎప్పుడు దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. మరి ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు. అలాగా అనిపించుకోవాలి. ప్రియ కుమార్తె, ప్రియ కుమారుడు, నా పిల్లలు, ఈ వీళ్ళ మాట వినండి. ఈ బా స్తోత్రం. అవును ప్రియులారా, దేవుని పిల్లలు ఎవరైనా సరే దేవుని వాక్యం అందిస్తామంటే మనిషి కాదు, దేవుని వాక్యాన్ని అందించే వాళ్ళు దేవుని ఆత్మ కలిగి దేవుడే మాట్లాడతాడు ప్రియులారా. కనుక మనము దేవుని పావురం వలె ఆత్మ దిగి వచ్చుట చూచెను. మరి ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడు, ఈయనందే నేను ఆనందిస్తా ఉండాను. మన పట్ల ఆనందం ఉందా? మన పట్ల దేవునికి ఆనందం ఉందా? సంతోషపెడుతున్నామా? ఆయన మాటలు అంగీకరిస్తున్నామా? లోబడుతున్నామా? విధేయత కలిగి చూపిస్తున్నామా? దావీదు చెప్పాడు, నా ఇష్టానుసారుడు అని, నా ఆలోచన యావత్తు ఉద్దేశం యావత్తు నెరవేర్చాడని చెప్పి పాపం చేసినా వెంటనే ఒప్పుకున్నాడు. 51 కీర్తన ఎంత చక్కగా, దేవా నా యందు శుద్ధ హృదయం కలుగ చేయుము, నా అంతరంగమున స్థిరమైన మనసు నూతనంగా పుట్టించి. అవును ప్రియులారా, అక్కడ చక్కగా రాయబడింది, సమ్మతి గల మనసు మనకి అనుగ్రహిస్తే నేను ఇతరులకి ఏం చేస్తాను, బోధిస్తాను అని ఉంది. కనుక ప్రియులారా, పరిశుద్ధాత్మ నీ సన్నిధి నుంచి త్రోసి వేయొద్దు అని ప్రార్థన చేశాడు. అందుకే ఇష్టానుసారుడు మహారాజుగా ఉన్నా కూడా తప్పుని ఎత్తి చెప్పినప్పుడు ఒప్పుకున్నాడు. మనం ఒప్పుకుంటున్నామా? మన తప్పుని మనకు బోధిస్తా ఉంటే, సంఘాల్లో బోధిస్తుంటే, సేవకులు బోధిస్తా ఉంటే ఒప్పుకుంటామా? నా గురించే చెప్పారు, నా గురించే ఈ మాటలు వచ్చింది అనుకుంటాం కదా. అవును, అలా చెప్పడం మంచిదే. నేను ఎప్పుడు ఎవరికి అంటా ఉంటా, నాలో ఏదైనా లోప తప్పుంటే మీరు చెప్పండి, నాకే అంతటా నాకు తెలీదు, మీరు చెప్పండి అని చెప్తూ ఉంటాను. కనుక ప్రియులారా, మనం చెప్పినప్పుడే తెలుసుకుంటాము, అంతే కదా. కనుక దేవుడు మత్తయి సువార్తలో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినండి అని ఆకాశం నుండి ఒక శబ్దం వచ్చాను అని చూస్తున్నాం. మార్కు సువార్త మొదటి అధ్యాయంలో 10వ వచనం, ఆకాశము చీల్చబడుటయు పరిశుద్ధాత్మ పావురం వలె దిగి తన మీదికి దిగి వచ్చుట చూచాను. యోహాను గారు చూశాడు. మరి లూకా 3వ అధ్యాయంలో కూడా ఒక చక్కటి వాక్యం ఉంది, 21వ వచనములో, ప్రజలందరూ బాప్తీసు పొందినప్పుడు యేసు కూడా బాప్తీసు పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశం తెరవబడెను, పరిశుద్ధాత్మ శరీర ఆకారంతో పావురం వలె ఆయన మీదికి దిగి వచ్చెను. కనుక ప్రియులారా, ఇక్కడ కూడా అదే మాట, నా ప్రియ కుమారుడు ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఒక శబ్దం ఆకాశం నుండి రావడం బాప్తిస్తు యోహాను గారు చూశారు, విన్నాడు. కనుక ఆకాశము తెరవబడినది. మరి అంతేకాదు, యోహాను మొదటి అధ్యాయంలో 51వ వచనములో ఒక మాట చెప్పాడు. మరియు ఆయన, మీరు ఆకాశం తెరవబడుటయు దేవుని దూతలు మనుషుని కుమారుని పైగా ఎక్కుటయు దిగుటయు చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరి అలాగే ఆదికాండ 28:15-16లో దర్శించి యాకోబు పారిపోతుండగా దర్శన ఆకాశం తెరవబడినది. అక్కడి నుంచి దిగి వచ్చి ప్రియులారా, ఆకాశం తెరబడిన తర్వాత అక్కడ దేవదూతలు ఎక్కుతూ దిగుతున్నారు నిచ్చెన. అందుకే ప్రభు మనుష్య కుమారుని పైగా ఈ నిచ్చెన ఎవరు? యేసు క్రీస్తే. పాతాళానికి, పరలోకానికి, ఆకాశ భూమి పైన కల్వారి సిలువ వేశారు ప్రియులారా. కనుక పైకి కిందకి ఎక్కాలంటే యేసుక్రీస్తే మార్గం, ద్వారం. ఆయన శరీరం అనే తెర ద్వారా హెబ్రీ 10:19లో రాయబడింది, శరీరం అనే తెర చినిగింది శరీరము. అలాగ మార్గాన్ని తెరిచాడు పైకి వెళ్ళాలంటే. కనుక ప్రియులారా, మనం ఒక్కసారి మనం చూసినట్లయితే దిగుట ఎక్కుట మనం చూస్తాము. మరి అపొస్తలుల కార్యము ఆకాశం ఎక్కడెక్కడ తెరవబడిందని మనం ధ్యానిస్తూ ఉన్నాము. 7వ అధ్యాయం అపొస్తలుల కార్యం 7:56, ఆకాశం తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలుచుండుటయు చూచుచున్నానని చెప్పాను. ఎవరు? స్తెఫను. ప్రియులారా, ఎంత చక్కగా చెప్పాడంటే ఇక్కడ అంటే ఆ 7వ అధ్యాయం అంతా చదివితే మనకు బాగా అర్థమవుతుంది. ఇశ్రాయేలు జనాల యొక్క వరుసగా యూదులు చెప్తా ఉన్నాడు. వాళ్ళు పళ్ళు కొరుకుతున్నారు కోపంతో. ఏంది ప్రభుని చూస్తున్నారు. నిజమే, మనకి హింస వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, కన్నీరు వచ్చినప్పుడు, ఎవరిన కొట్టినప్పుడు దేవుడు ఆకాశం నుండి నిలబడి చూస్తున్నాడు అని మనం చూస్తాము. తెరవబడినది, ఆకాశం తెరవబడినది ప్రియులారా, నిజంగానే తెరవబడినది, ఆయన చూస్తాడు. అందుకే స్టెఫన్ ఏం చెప్పాడంటే ఖచ్చితంగా చెప్పాడు, ప్రభువా వారి మీద ఈ పాపము మోపకు, గొప్ప శబ్దంతో పలికి ప్రాణం ఇచ్చాడు. కొట్టేవాళ్ళు రాళ్ళేసి కొట్టి కొట్టి చంపారు, కానీ వీరి మీద కోపం క్షమించు అని అడిగాడు ప్రియులారా. యేసుక్రీస్తు తర్వాత చెప్పిన మాట స్టెఫన్ గారు కదా, వీళ్ళు క్షమించుము అని చెప్పాడు. 10వ అధ్యాయం 10వ వచనములో కూడా పేతురు గారు ప్రకటించుటకు ప్రార్థన చేస్తుండగా అక్కడ కూడా ఏమైంది? ఆకాశం తెరవబడి 4 చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి ఒకటి కనపడెను. అక్కడ కూడా చక్కగా కనపడింది. దేవునికి స్తోత్రం ప్రియులారా. ఆకాశం తెరవబడి నశించే ఆత్మలు అందరూ అయ్యో ఇది నిషేధింపబడినది, ఇవి తినకూడదు కదా అంటే లేచి తినుము అన్నప్పుడు ఒక శబ్దము వినబడెను. పేతురు నిషిద్ధమైనది ఏది, అపవిత్రమైనది ఏదై నేను ఎన్నడూను తినలేదే అన్నప్పుడు దేవుడే అంటాడు, పవిత్రమైన చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటిగా ఎంచవద్దు అన్నాడు. నేను లోకం మొత్తానికి రక్షణ ఇచ్చాను, లోక పాపాన్ని తీసుకున్నాను, లోకమంతటి కొరకు నేను వచ్చాను, క్షమించాను, నువ్వు వెళ్ళు రిక్కా భాష అవుతున్నాయినా అలాగే చెప్పాడు ప్రియులారా. అలాగే చెప్పి అక్కడ వెళ్ళి కొర్నేలు దగ్గరికి వెళ్ళి చూస్తాడు. కొర్నేలు దగ్గర తెలుసుకున్నప్పుడు 44వ వచనములో అందరి మీద ఆత్మ కుమ్మరింపబడింటే కొర్నేలు మంచి ప్రార్థన పరుడు, దేవుడని తెలీదు, నీతిపరుడు, కానీ దేవుడు దర్శించి ఆయనకు రక్షణ ఇవ్వడానికి ఆశ కలిగి పేతుర్ని పంపించాడు. కనుక ఇక్కడ అన్ని రకాల జంతువులు అంటే అన్ని రకాల మతం, కులము, జాతి, మతాలు మనుషులు అని తెలుసుకున్నారు. వాళ్ళకి రక్షణ కావాలి, మారు మనసు కావాలి అని. అవును ప్రియులారా, ప్రియకుమారుడు నేను మాట వినండి అన్నప్పుడు మనం ఏం చేయాలి? దేవుని మాట, దేవుని ప్రార్థన, దేవుని ప్రేమ ప్రకటించాలి, తెలియపరచాలి. తర్వాత వాళ్ళ ఇష్టం. కనుక రక్షణలో నడిపించాలని దేవుడు కోరుకుంటున్నాడు.
మరణాన్ని జయించి లేచి ఆత్మ దాహంతో దాహం అని పలికిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ వాక్యమును మనందరినీ కూడా ఆశీర్వదించి స్థిరపరిచి కాపాడును గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, నమ్మకమైన ప్రభా, నీకు వందనాలు, స్తోత్రము నాయన. ప్రభా, ఇదిగో తండ్రి, ఆకాశం తెరవబడుట నాయనా తండ్రి మాకు దీవెన కొరకే, ఆశీర్వాద కొరకే. ఇదిగో ప్రభా, పరలోకం నుంచి దిగి వచ్చావు, మళ్ళీ మమ్మల్ని పరలోకానికి తీసుకెళ్ళడానికి ఆకాశం తెరవబోతుంది ప్రభా. నాయనా ప్రకటన గ్రంథంలో రాయబడినట్టుగా నాయనా నాయనా ఇదిగో తండ్రి ఆకాశం తెరసి నాయనా నీ సన్నిధి మాకు ఇవ్వడానికి మళ్ళీ నువ్వు తిరిగి వస్తున్నావు రాజా, మనం తీసుకువెళ్ళడానికి. అందుకొరకు స్తోత్రం, వందనాలు చెల్లించుకుంటున్నాను. ఆకాశము తెరవబడుట తలుపులాగా నీకు వందనాలు సాధ్యమే కనుక ప్రభా, ఎపిసోడ్కు సహాయపడిన ప్రియులందరి కుటుంబాల్ని ఆశీర్వదించండి, దీవించండి నాయనా. వాళ్ళ కుటుంబంలో ఉన్న కొరతలన్నీ నింపండి, అవసరం తీర్చండి నాయనా. తండ్రి, చదువుకున్న వాళ్ళు, ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళు ఉద్యోగం కొరకు సహాయం చేయండి ప్రభా. వివాహం కొరకు సహాయం చేయండి, గర్భఫలం సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. అద్భుతం చేయండి, వాళ్ళ దుఃఖం వేదన తొలగించమని ప్రార్థిస్తున్నాను. సహాయం చేయండి, అంధకార శక్తుల నుంచి, దుష్ట శక్తి నుంచి విడుదల చేయండి, కళ్ళు దృష్టి నుంచి కూడా విడుదల చేయి ప్రభా. నీ గొప్ప దేవుడు అయ్యా, అడిగితే అడగగానే ఇచ్చే దేవుడు అయ్యా. తల్లి మరిచిన మరవనన్నావు ప్రభా. కనుక నాయన బిడ్డలు ఆశీర్వదించండి, భయపడకు, ఇదిగో నేను తోడై ఉన్నానని సెలవిచ్చావు నాయన. తండ్రి నీకు స్తోత్రం. నా ప్రియ కుమారుడు నీ కుమార్తె అని మమ్మల్ని సంబోధించినందుకు నీకు స్తుతి స్తోత్రం అయ్యా, స్తోత్రం. సమృద్ధిగా ఆకాశం తెరవబడి నింపబోతున్నందుకు నీకు కోట్లాది వందనాలు స్తోత్రం చెల్లించుకొని, దూర దేశంలో ఉండే బిడ్డలు కూడా ఆశీర్వదించమని నాయన, వాళ్ళ బాధలు కష్టాలు తొలగించమని, ప్రశాంతత సమాధానం అనుగ్రహించమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములు స్తుతిస్తూ నాయన, కోర్టు సమస్యలు నాయన, అప్పులు బాధలు, బిజినెస్ చేసుకున్న బిడ్డల్ని నాయన, ఇదిగా నాయన ప్రభ క్లినిక్ పెట్టుకున్న కుటుంబాన్ని ఆశీర్వదించమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో స్తుతిస్తూ ప్రార్థిస్తూ అతి వినయంతో అడిగి వేడుకుంటున్న పరలోకమందున్న మా తండ్రి, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా వందనాలు.